అందరికీ నమస్తే అండి. మహారాష్ట్ర ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించింది, చారిత్రక విజయం సాధించింది. సో ఈ విజయంలో పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎంత? నిన్నటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారి ప్రచారం, ఆయన ప్రభావం, ఆయన మొత్తం ఆయన ఎఫెక్టు చాలా వరకు ఉంది అని చెప్పి రకరకాల మాధ్యమాల్లో రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. సో ఉన్నది ఉన్నట్టు యాజ్ it is present చేయడానికి, అనలైజ్ చేయడానికి నేను ఈ వీడియో చేస్తున్నా. సో ఉన్నది ఉన్నట్టు చూద్దాం. ఫస్ట్ అలా చూడాలి అంటే ఆయన ఏ ఏ నియోజకవర్గాల్లో ప్రచారం చేశారనేది ఫస్ట్ చూద్దాం. నియోజకవర్గాలు డెగ్లూరు, లాథూర్, భోకర్, బల్లాల్పూర్, చంద్రాపూర్, పూణే కంటోన్మెంట్ అండ్ నాందేడ్ లోక్సభ ఆయన ప్రచారం చేసిన నియోజకవర్గాలు. ఈ వీడియోలో నిర్మోహమాటంగా ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తా. కంటెంట్ చివరి వరకు చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. నచ్చితే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే ఓకే నమస్కారం, నో ప్రాబ్లం. సో ఇది ఆయన చే ఆయన ప్రచారం చేసిన నియోజకవర్గాలు ఇది. సో ఈ నియోజకవర్గాల్లో ఎన్డీఏ అభ్యర్థులు గెలిచారా, గెలిస్తే ఎంత మెజారిటీ వచ్చింది, ఎక్కడెక్కడ ఓడిపోయారు, సరే గెలిచిన వాళ్ళు కూడా గతంలో ఎక్కడైనా అక్కడ బీజేపీ గెలిచిందా, ఇవన్నీ కూడా మనం చూడాలి. ఇవన్నీ చూసిన తర్వాతే మాట్లాడుకోవాలి అసలు విషయాలు. నిజానికి ఒక మాట చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారి ప్రచారం అక్కడ ఎన్డీఏ కూటమి అభ్యర్థుల్లో మంచి జోష్ తీసుకొచ్చింది అనడంలో సందేహం లేదు. ఎందుకంటే ఆయన ప్రచారం చేసిన ఆ పూణే కంటోన్మెంట్ ఏరియా కావచ్చు, నాందేడ్ జిల్లా ప్రాంతంలో కావచ్చు, ఈ ఏరియా మొత్తం కూడా తెలంగాణ సరిహద్దులో ఉంటారు, తెలుగు ప్రాంతం వాళ్ళు ఎక్కువగా ఉంటారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి ప్రభావం గట్టిగానే ఉంటుంది. అందుకే ఆయన ప్రచారానికి మంచి రెస్పాన్స్ వచ్చింది, హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. రాత్రి వేళల్లో కూడా ఆయన కోసం వెయిట్ చేశారు, ఆయన ప్రసంగానికి కేరింతలు కొట్టారు, చాలా జోష్గా సాగిందనమాట. సో అందుకే ఆయన ప్రచారం చేసిన నియోజకవర్గాలు ఇవి. ఇప్పుడు ఒక్కొక్కటి మనం చూద్దాం. ఫస్ట్ డెగ్లూరు అసెంబ్లీ చూసుకుంటే గత ఎన్నికల్లో ఇప్పుడు వరకు ఎప్పుడూ అక్కడ బీజేపీ గెలవలేదు. మీరు జాగ్రత్తగా చూడొచ్చు, ఇది డెగ్లూరు అసెంబ్లీ. ఇప్పుడు వరకు ఎప్పుడూ అక్కడ బీజేపీ అనేది గెలవల. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి బై ఎలక్షన్స్లో కూడా కాంగ్రెస్ గెలిచింది, రెండు వేల పద్నాలుగులో శివసేన, రెండు వేల తొమ్మిదిలో అండ్ రెండు వేల నాలుగులో కాంగ్రెస్ గెలిచింది. సో నిన్న ఏం జరిగింది డెగ్లూరు అసెంబ్లీలో అనేది చూసుకుంటే ఇదిగోండి, నిన్న వచ్చిన రిజల్ట్స్లో డెగ్లూరులో బీజేపీ అభ్యర్థి భారీ మెజార్టీతో గెలిచారు. దగ్గర దగ్గర టోటల్ ఓట్స్ అరవై నాలుగు వేలు అంటే నలభై మూడు వేల మెజారిటీతో గెలిచారు డెగ్లూరు అసెంబ్లీ. సో పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేసిన ఈ డెగ్లూరు అసెంబ్లీ నియోజకవర్గంలో బీజేపీకి భారీ మెజారిటీ వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ అసెంబ్లీ చూద్దాం. ఇంకో ట్విస్ట్ ఉంది ఫైనల్లో, ఇంకో ట్విస్ట్ ఉంది, ఒక ఇంట్రెస్టింగ్ ట్విస్ట్. ఇదిగోండి, ఇది next Latur assembly, Latur rural and city, ఈ రెండు నియోజకవర్గాల్ని మనం చూడాలి. లాతూర్ రూరల్ అండ్ సిటీ, ఇంతకుముందు లాతూర్ ఒకటే ఉండేది, రెండు వేల తొమ్మిది నియోజకవర్గాల పునర్విభజన తర్వాత రూరల్ అండ్ సిటీగా మారాయి. ఈ లాతూర్ అంటే మీకు బాగా గుర్తుండే ఉంటుంది, బాగా డ్రాట్ ఏరియా అనమాట, విపరీతమైన కరువు ప్రాంతం. ట్రైన్లో ఇక్కడికి నీళ్లు పంపించేవాళ్ళు.
సో ఇక్కడ రెండు వేల తొమ్మిది నుంచి ఒక్కసారి కూడా ఇక్కడ బీజేపీ గెలవల. సో నిన్న జరిగిన ఎన్నికల్లో లాతూర్ సిటీలో నిన్న జరిగిన ఎన్నికల్లో ఏం జరిగింది? ఇక్కడ కాంగ్రెస్సే గెలిచింది, బీజేపీ గెలవలేదు. పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేసిన బీజేపీ గెలవలేదు, కాంగ్రెస్ పార్టీనే గెలిచింది దాదాపుగా ఏడు వేల మూడు వందల తొంభై ఎనిమిది ఓట్ల మెజారిటీతో. తర్వాత లాతూర్ రూరల్లో చూద్దాం. లాతూర్ రూరల్ నియోజకవర్గంలో బీజేపీ గెలిచింది, కాంగ్రెస్ ఓడిపోయింది. సో ఇది కూడా పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేసిన నియోజకవర్గమే. లాతూర్ రూరల్లో చూసుకుంటే బీజేపీ అభ్యర్థి ఆరు వేల ఐదు వందల తొంభై ఐదు ఓట్ల మెజారిటీతో గెలిచారన్నమాట. సో లాతూర్లో మిక్స్డ్ రిజల్ట్ వచ్చింది పవన్ కళ్యాణ్ గారి ప్రచారం ప్రభావం. ఆ తర్వాత మనం చూడాల్సింది భోకర్, నాందేడ్ జిల్లాలో ఉన్న భోకర్ నియోజకవర్గం. దీనిలో ఇప్పుడు వరకు కూడా ఎప్పుడూ కూడా బీజేపీ గెలవలేదు. చూసారా, తొంభై తొమ్మిదిలో ఇండిపెండెంట్, రెండు వేల నాలుగులోనేమో నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఎన్సీపీ, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ గెలిచింది. సో నిన్న జరిగిన ఎన్నికల్లో భోకర్లో ఏం రిజల్ట్ వచ్చింది అనేది మనం చూస్తే భోకర్ అసెంబ్లీలో బీజేపీ అభ్యర్థి గెలిచారు, చవన్ శ్రీజయ అశోక్ రావు ఎనభై ఎనభై రెండు వేలు లక్ష బా భారీ మెజార్టీతో గెలిచాడు. దాదాపుగా యాభై వేల పైచిలుకు మెజారిటీతో గెలిచాడు ఆయన భోకర్ అసెంబ్లీలో. ఆ తర్వాత బల్లాల్పూర్ అసెంబ్లీ నియోజకవర్గం చూసుకుంటే బల్లాల్పూర్ మొదటి నుంచి కూడా బీజేపీ బలంగా ఉంది, బీజేపీ గెలుస్తూ వస్తుందన్నమాట. సో ఈ బల్లాల్పూర్లో నిన్న కూడా బీజేపీ అభ్యర్థి, సారీ పూణే కంటోన్మెంటా, అయితే మనం పూణే ఓపెన్ చేద్దాం. పూణేలో చూసుకున్న బీజేపీ బలంగానే ఉంది, బల్లాల్పూర్లో చూసుకున్న బీజేపీ బలంగానే ఉంది, గతం నుంచి గెలుస్తూ వస్తున్నారు. సో నిన్న కూడా పూణే కంటోన్మెంట్లో బీజేపీ అభ్యర్థి గెలిచారు అండ్ బల్లాల్పూర్లో కూడా బీజేపీ అభ్యర్థి గెలుస్తున్నారనమాట. తర్వాత చంద్రపూర్ అసెంబ్లీ, చంద్రపూర్లో గత ఎన్నికల్లో ఇండిపెండెంట్ గెలిచారు. అంతకుముందు ఒక నాలుగు సార్లు వరుసగా ఐదు సార్లు బీజేపీ గెలుస్తూ వస్తుంది చంద్రపూర్ అసెంబ్లీలో. సో ఈ చంద్రపూర్లో నిన్న పరిస్థితి ఏంటి అనేది చూసుకుంటే నిన్న వచ్చిన రిజల్ట్స్లో బీజేపీ అభ్యర్థి గెలిచారు, దాదాపుగా ఇరవై రెండు వేల మెజార్టీతో బీజేపీ గెలిచింది. సో ఓవరాల్గా పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేసిన నియోజకవర్గంలో బీజేపీ ఓడిపోయింది ఎక్కడెక్కడ? చంద్రపూర్ గెలిచారు, పూణే కంటోన్మెంట్ గెలిచారు, భోకర్లో గెలిచారు, లాతూర్ రూరల్ గెలిచారు, లాతూర్ సిటీ ఓడిపోయారు, డెగ్లూరు గెలిచారు. ఇక ఫైనల్గా నాందెడ్ పార్లమెంటు, నాందెడ్ పార్లమెంటు పరిధిలో మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ గారు ఒక రోజు పాటు ప్రచారం చేశారు. సో నాందెడ్ పార్లమెంటు కూడా చాలా కీలకం. లోక్సభ జరిగింది బై ఎలక్షన్, అందులో బీజేపీ ఓడిపోయింది. అక్కడ బీజేపీ అభ్యర్థి చాలా తక్కువ తేడాతో ఓడిపోయారండి. అది రిజల్ట్ ఇక్కడ ఉంది. నాందెడ్ పార్లమెంటు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ పద్నాలుగు వందల యాభై ఏడు ఓట్ల తేడాతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిచారు. బీజేపీ చాలా తక్కువ తేడాతో ఓడిపోయిందనమాట. సో గతంలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కాస్త బలంగానే ఉండేది మొదటి నుంచి కూడా. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ గెలిచింది, రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ గెలిచింది, బై ఎలక్షన్స్లో కూడా కాంగ్రెస్ గెలిచిందనమాట. ఇక్కడ బీజేపీ కాంగ్రెస్కి ఎప్పటికప్పుడు హోరాహోరీగా ఉంటుంది. సో ఓవరాల్గా పవన్ కళ్యాణ్ గారి స్ట్రైక్ రేట్ హండ్రెడ్, పవన్ కళ్యాణ్ గారి స్ట్రైక్ రేట్ హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పుకోవడానికి లేదు. ఆయన ప్రచారం చేసిన ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ప్లస్ ఒక పార్లమెంట్ నియోజకవర్గంలో చూసుకుంటే ఒక చోట ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో బీజేపీ ఓడిపోయింది, ఒక పార్లమెంటు సీట్లో కూడా బీజేపీ ఓడిపోయింది. సో ఇక్కడ స్ట్రైక్ రేట్ హండ్రెడ్ అని చెప్పడానికి లేదు. అదే సందర్భంలో గతంలో ఎప్పుడూ బీజేపీ గెలవని చోట పవన్ కళ్యాణ్ గారి ప్రచారం ప్రభావం కొంత పనిచేసింది. ఇట్లా ఇప్పుడు ఒక వ్యక్తి మీద ఎప్పుడూ కూడా డిపెండ్ అవ్వదు రాజకీయం అనేది. ఓట్లు అనేవి ఒక వ్యక్తి మీద డిపెండ్ అవ్వవు. ఒక వ్యక్తి వెళ్ళి ప్రచారం చేసినంత మాత్రాన అమాంతం ప్రజలు వచ్చి ఓట్లు వేసేయరు. ఒక వ్యక్తి ఆధారంగా ఎప్పుడూ ఎన్నిక జరగదు. అలా జరిగితే దేశంలో ఎప్ రాజకీయాలు ఎలా ఉండవు, ఎప్పుడెప్పుడో మారిపోయేవి. సో పవన్ కళ్యాణ్ గారు నిజంగా అంత ప్రభంజనమే సృష్టిస్తే గతంలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగులో కూడా వేరేలా ఉండేది. కాబట్టి వ్యక్తి పూజ చేసేవాళ్ళు, వ్యక్తి భజన చేసేవాళ్ళు పవన్ కళ్యాణ్ గారు అది ఇది ఇది అది ఆయన వల్లనే గెలిచారు అది ఇది అని అనుకోవచ్చు కాక, కానీ నాణ్యానికి రెండు వైపులు పరిశీలిస్తే ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకుంటే పవన్ కళ్యాణ్ గారి ప్రచారం ప్రభావం ఉన్నమాట వాస్తవం. ఆయన ప్రచారం చేసిన మాట బీజేపీకి ఎన్డీఏ అభ్యర్థులకు ఉపయోగపడిన మాట వాస్తవం. అలాగని ఆయన మాత్రమే ప్రచారం చేయలేదుగా అక్కడ. ఆయన మాత్రమే ప్రచారం చేసి మిగిలిన వాళ్ళు పడుకున్నారా? పోనీ ఆయన ఏమన్నా మొత్తం ఒక నెల రోజుల పాటు ప్రచారం చేశారా? ఆయన తప్ప ఇంకెవరూ ప్రచారం చేయలేదా? మహారాష్ట్రలో వచ్చిన రెండు వందల ముప్పై ఏడు సీట్లకు ఆయనే కారణమా? కాదు కదా. ఇప్పుడు రెండు వందల ముప్పై ఏడు చోట్ల అక్కడ బీజేపీ ఎన్డీఏ అభ్యర్థులు గెలిచారు. అన్ని చోట్ల పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేయలే, మరి అన్ని చోట్ల వాళ్ళు గెలిచారుగా. ఎన్నికలు అన్నాక ఒక మూడు ఉంటుంది, ఒక గాలి ఉంటుంది, ఒక వేవ్ ఉంటుంది, రకరకాల పరిస్థితులు ఉంటాయి. కాబట్టి వ్యక్తిని బేస్ చేసుకొని రాజకీయాలు జరగవు, వ్యక్తిని బేస్ చేసుకొని ఓటర్లు ఓట్లు వేయరు, చాలా అంశాలు పరిశీలిస్తారు అనేది గుర్తుపెట్టుకోవాలి.
సో ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి తిరిగినా, చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేసినా అదే పరిస్థితి ఉంటుంది. గెలవాల్సిన చోట గెలుస్తారు, లేని చోట లేదు. అదంతా కూడా depends on local political situation, మొత్తం అన్ని పోల్ రకరకాల అంశాలు ఉంటాయి. అంతే తప్ప ఒక వ్యక్తిని బేస్ చేసుకొని ఎప్పుడు కూడా మనం గెలుపు ఓటములను నిర్దేశించకూడదు. Thank you.